ప్రేక్షకులకు నమస్కారం. ఏడిఎన్ NEWS TV, మన దర్శి, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. AP నాటక అకాడమీ కార్పొరేషన్ డైరెక్టర్ గా తాళ్లూరు మండల మాజీ TDP అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్ రెడ్డిని నియమించినందుకు శనివారం దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నివాసం వద్ద దర్శి TDP ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి, TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్లకి, TDP సీనియర్ నాయకులు కడియాల రమేష్ కి శాల్వా పూలమాలలతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేసిన బొమ్మిరెడ్డి ఓబుల్ రెడ్డి, తాళ్లూరు ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, మండల TDP అధ్యక్షులు మేడగం వెంకటేశ్వర రెడ్డి, మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న TDP నాయకులు తదితరులు.
రమేష్ అన్న గారికి, మండల పార్టీ అధ్యక్షులకి, మన ప్రెసిడెంట్గా అయినటువంటి నూతనంగా అయినటువంటి డైరెక్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, మన మండలం నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు. ఈరోజు స్టేట్ లెవెల్లోనే మన తాళ్లూరు మండలంలో మనకి మెజార్టీ తక్కువ వచ్చినా కూడా పార్టీకి కష్టపడి మనల్ని గుర్తించి మన నాయకులు మన ఓబిరెడ్డి గారికి ఈ యొక్క పదవి తెచ్చినందుకు చాలా సంతోషంగా మన తాళ్లూరు మండలం నుంచి వారికి ఎప్పుడు కూడా మనము రుణపడి ఉండడానికి మన మేడం గారికి, లలితన్ సార్ గారికి అందరికి కూడా మనం రుణపడి ఉండాలని చెప్పి కోరుకుంటూ మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఈరోజు. ఎందుకంటే గతంలో కూడా ఎప్పుడూ కూడా ఇలాంటి పదవి ఏ నాయకులు వచ్చినా కూడా ఎవరు వచ్చినా కూడా చేయలేదు. ఈ రోజు మమ్మల్ని అందరూ గుర్తు చేసినందుకు చాలా సంతోషం. ఇక మేర కూడా ఎవరికైనా కూడా ఎవరు కష్టపడ్డా కూడా పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తు చేస్తారని చెప్పి మీ మీద అందరికి కూడా పార్టీ మీద నమ్మకం ఉందని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.